కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ కొమ్మూరి పద్మావతి దేవి గారు రాసిన రంగా. అమ్మా, స్కూల్లో అందరూ నాన్న ఏడి, నీకు నాన్న లేడా అంటున్నారమ్మా, ఎన్నో అడుగుతున్నారే. నిన్నేనమ్మా, పలకవేమే, అందరికీ నాన్న ఉన్నాడు, నాకే నా లేనిది అంటూ పన్నెండేళ్ల రంగ పసిపిల్లలా తల్లితో చెప్పుకుంటూ రాగాలు తీసింది. సావిత్రమ్మ కూతురు అడిగిన దానికి ఏమీ చెప్పలేక తల్లడిల్లిపోతూ గుండె రాయి చేసుకుని అలా కూలబడిపోయింది. కూతుర్ని ముస్తాబు చేసి ఎలా బడికి పంపిందో. తల్లో ఆలోచనలు తుఫానులా గిర్రున తిరిగిపోతున్నాయి. ఎంత డబ్బుంటేనే సంఘంలో తనకీ కూతురికి మర్యాద లేకపోయాక నిస్సారమైన తన బతుకు గడిచిన రోజులు ఆమె కంటికి ఒక్కసారిగా కనిపించాయి. మంచి ఉద్యోగంలో ఉన్న అతనికి కట్నం పోసి పెళ్లి చేశారు. రంగ పుట్టిన ఏడాదికే అతను తనని వంటిదాన్ని చేసి వెళ్ళిపోయాడు. నా అనే వాళ్లంతా ఒక్కొక్కరే తనకి దూరమైపోయారు. తన భర్త స్నేహితుడైన విశ్వాన్ని నమ్ముకుని సర్వం విడిచి రంగతో తనిలా వచ్చేసింది. ఎందుకు ఆ పని చేసిందో తనకే తెలీదు. అతని పదవి, అధికారం, అతను చూపిన ప్రేమ అదంతా తనని పరవశురాలను చేశాయి. జీవితం ముందు ఏం కాబోతుందో అన్న ఆలోచన కూడా లేకుండా విశ్వాన్ని నమ్ముకొని అన్నిటినీ అందరికీ దూరమై వచ్చేసింది. ఆరేళ్లు ఎంత సుఖపడింది. కాలు కింద పడితే అరిగిపోతుందనేవాడు విశ్వం. ఎంత బాగా చూసుకున్నాడు. ఎన్ని నగలు, ఎన్ని చీరలు, స్వర్గం అనుభవించింది. రంగని కూడా ఎంతో బాగా చూసుకునేవాడు. ఒక్క నిమిషం తనని విడిచి ఉండేవాడు కాదు. అలాంటిది ఎవరికన్ను పడిందో తన సుఖమంతా మట్టిపాలై అంత అంతస్తు మించి నేలకూలింది. ఎవరు ఏం చెప్పారో తన మీద ఇంటికి రావడమే మానేశాడు. మెల్లగా తనకు దూరం అయిపోయాడు. విశ్వాన్ని కలుసుకోవాలని ఎంతో ప్రయత్నించింది. కారణమడిగి తెలుసుకోవాలనుకుంది. లాభం లేకపోయింది. భార్యతో ఉంటున్న విశ్వాన్ని చూడాలని సిగ్గు విడిచి ఆ ఇంటికి వెళ్ళింది. చూడడానికే వీల్లేదని విశ్వం భార్య చేతే చెప్పి పంపించి కారులో ఎక్కడికో వెళ్ళిపోయాడు. సుడిగుండంలో పడినట్టయింది. తన ఏడుపు వినేవాళ్ళెవరు? ఎవరి దగ్గర చెప్పుకోగలదు? ఇల్లు మాత్రం తనదైంది. ఓపిక మీద నగలన్నీ అమ్ముకొని రంగ కోసం జీవితాన్ని ఈడ్చుకుంటూ మోడులా బతుకుతోంది. ఈ ఊళ్ళో అందరికీ తన బతుకు బాగా తెలుసు. విశ్వం భార్య అనే అంతా అనుకునేవాళ్ళు. విశ్వం భార్యగా అధికారాలన్నీ తను చలాయించింది. విశ్వం విడిచిపెట్టాడని అందరికీ తెలుసు. అందుకే ఈనాడు రంగని అడుగుతున్నారు. ఏమని చెప్పగలదు? ఊహ తెలిసిన రంగ ఏం చేస్తుందో ఇదంతా విని.
సాయంత్రం బడి నుంచి వస్తూనే రంగా మళ్ళీ తల్లిని ప్రశ్నల వర్షం కురిపించింది. అమ్మా, మరే నాన్న సంగతులన్నీ సత్యవతి చెప్పిందమ్మా. ఎవరే ఆ సత్యవతి? నాతో చదువుతుంది, నాకంటే పెద్దది కూడాను. కారులో వస్తుందమ్మా. ఎన్ని నగలని, ఎంత గొప్పవాళ్ళు అమ్మా వాళ్ళు. రోజుకో నెక్లెస్ వేసుకుంటుంది. ఏ అది వేసుకుంటే మనకే, దాంతో అసలు మాట్లాడకు. నాన్న పేరు సత్యవతి చెప్పిందమ్మా, అన్నీ చెప్పేసింది. మరి నే వెళ్ళి నాన్నను పిలుచుకొని రానా అమ్మా? నోరు మూసుకోవే, అబ్బబ్బబ్బా. నువ్వు చెప్పకపోయినా సత్యవతి చెప్పింది. ఎందుకమ్మా నిన్ను వదిలేశాడు నాన్న? ఇలా అడుగుతున్న రంగని తల్లి కసిరింది. సావిత్రమ్మ మనసంతా ఎలాగో అయిపోయింది. తలనొప్పి తాచులాగా తలను చుట్టివేసింది. తల్లిని చూసి రంగ భయపడింది. రంగ చాలా అందమైన పిల్ల. ఎంత మంచి రంగు, చిదిమి దీపం పెట్టుకోవచ్చు అంటారందరూ. కాటుకు పెట్టినట్టు ఆ కళ్ళు, దిద్దినట్టున్న ఆ కనుబొమలు, బుగ్గన సొట్టలు రంగరంగుకి మరింత అందాన్ని ఇచ్చాయి. ఒక్కసారి చూస్తే చాలు కళ్ళు తిప్పుకోలేనంత అందం కలది రంగ. బట్టల దగ్గర తల్లితో ఎన్నో పేచీలు పెడుతుంది. చాలా కావాలని మారం చేస్తుంది. ఏవేవో కోరికలు, ఆశలు వయసుతో పాటు పెరుగుతూ వస్తున్నాయి. చిలిపిగా గెంతుతూ అమాయకంగా తిరిగే రంగం చూసి ఆ తల్లి ఎంతో కుమిలిపోతూ ఉంటుంది. రంగ తనలా కాకుండా గొప్ప ఇంటి కోడలు కావాలని, రంగ కోరికలన్నీ తీర్చగల అల్లుడు రావాలని ఆశ. తీరని కోరికలు గుండెలో రగులుతూ ఉంటే కూతురి జీవితానికి గాలిమేడల కథలు కంటూ ఉంటుంది సావిత్రమ్మ. పక్క ఇంట్లోనే శాస్త్రిగారికి ఒక్కడే కొడుకు, బోలెడు ఆస్తి, చదువుతున్నాడు, అందమైనవాడు కూడాను. రంగడికి ఈడు. వాళ్ళింట్లో రంగపడితే బావుండు. సావిత్రమ్మతో శాస్త్రి భార్య సీతమ్మ చాలా స్నేహంగానే ఉంటుంది. పండగలకి వాటికి తల్లిని రంగని పిలవని రోజే లేదు. రంగ అంటే సీతమ్మకి చాలా ఇష్టం. విశ్వం వదిలిన సంగతి అది ఇది అన్నీ తెలిసి కూడా ఏమీ తెలియనట్లుండే గొప్పతనం కలది సీతమ్మ. అక్కయ్య అంటూ సావిత్రమ్మని పిలుస్తూనే ఉంటుంది. ఒక రోజున మాటల్లో రంగని మంచి ఇంట్లో పడేయాలని, ఇంకా చదివించే తాహతు తనకి లేదని సావిత్రమ్మ అనేసింది. సీతమ్మ ఏమంటుందో వినాలని, చదివించమని తానే సాయం చేస్తానని అన్నాక మరి సావిత్రమ్మ ఏమీ చెప్పలేకపోయింది. పిశాచిలా ఉన్న ఈ సంఘం ఎంత వేధిస్తుంది. ఈ సీతమ్మ తప్ప తనని ఎవ్వరూ పలకరించరు, వింతగా చూస్తారు కూడాను. రంగని ప్రశ్నలడిగి చంపుతున్నారు. సంఘం నీడలా వెంటనంటి పీడిస్తోంది. దీని నుంచి తప్పించుకునే మార్గం కనపడదు. సావిత్రమ్మ రోజురోజుకి నీరసించి నిలువున కుంగిపోతోంది.
రంగా, ఇలా చూడు, ఏం చేస్తున్నావు మేడ మీద అంది సీతమ్మ చిరాగ్గా. సుధ దగ్గర లెక్కలు చెప్పించుకుంటున్నా పిన్ని. ఇవాళ చెప్పించుకున్నావు సరే గాని ఇక మీద అలా వెళ్ళకమ్మా అంది కోపంగా. ఏం పెడితే? నేను చెప్తున్నాను కదూ, విను అంతే, అడ్డు ప్రశ్నలు వేయకు అంటూ ముఖం చిట్లించి కసిరింది. రంగా వస్తున్న ఏడుపుని ఆపుకుంటూ తల్లి దగ్గరకు వెళ్ళి చెప్పుకుని ఏడ్చింది. సావిత్రమ్మకు కళ్ళకు కట్టిన పొరలు ఒక్కసారిగా విడిపోయాయి. ఇంత విశాలమైన ప్రపంచంలో తాను రంగా నిలబడినట్టయింది. రంగకి ఏం చెప్పగలదు? సీతమ్మ ఎందుకని అలా చెప్పింది? పాడు ప్రపంచం. ఇంత ఆలస్యంగా వచ్చావేరా? కారు పంపేసి ఎక్కడికి పోయావు? ఏం వెళ్ళకూడదా? అవేం ప్రశ్నలమ్మా? ఏం రోయ్, విపరీతంగా ఉన్నాయి మాటలు. ఆడపిల్లనటమ్మా నువ్వు శాసించడానికి? సీతమ్మ కొడుకు నడత పసిగట్టింది. నెలలు ఏండ్లు గడిచిపోతున్నాయి. సుధాకర్ రంగమీద ప్రేమతో తల్లిని తండ్రిని లెక్క చేయకుండా తిరుగుతున్నాడు. సావిత్రమ్మ రంగని ఏమీ అనలేకపోయింది. భగవంతుణ్ణే నమ్ముకొని కూర్చుంది. సీతమ్మకి రంగ అన్నా ఆ ఇల్లన్నా ఇప్పుడు గిట్టదు. తన కొడుకుని సర్వనాశనం చేస్తున్నారని తల్లిని కూతుర్ని తిట్టిపోస్తోంది. సావిత్రమ్మ వీధి తలుపన్నా తెరవకుండా మొహం దాచుకుంటోంది. రంగ తల్లి మాటలు కాదని సుధ కోసం ప్రాణాలైనా ఇస్తానని పట్టుబట్టుకొని కూర్చుంది. ఈ విషమ పరిస్థితిలో సావిత్రమ్మ నలిగిపోతోంది. కానీ రంగా తన భవిష్యత్తు అది తలుచుకొని ఆనందంగా సుధామయంలో ఊగిలాడిపోతోంది. కట్టలు తెగిన నీటి ప్రవాహంలా సుధ రంగలు అందరినీ ఎదిరించి వివాహానికి నిశ్చయించుకున్నారు. శాస్త్రి ససేమీరా అన్నాడు. రంగనే పెండ్లాడితే కట్టుబట్టలతో ఇంటి నుంచి పొమ్మన్నాడు. తల్లి హృదయం పగిలినట్టయి కొడుకును వదులుకోలేక శాస్త్రిని ఒప్పించాలని ఎంతో ప్రయత్నం చేసింది సీతమ్మ. ఏమీ లాభం లేకపోగా కోపిష్టివాడైన శాస్త్రి సీతమ్మని కూడా ఇంట్లోంచి పొమ్మన్నాడు. సముద్రం పొంగులా వచ్చిన ఈ ప్రేమ ప్రవాహానికి సుధారంగలు ఎదురీదుకుంటూ ప్రాణాల మీద ఆశ వదులుకున్నారు. ఆ ప్రవాహంలో అలా అలా కొట్టుకుపోతున్నారు. ఎటో వెళ్ళిపోయారు. ఊరు చిన్నదేనేమో, ఎక్కడ చూసినా ఇదే మాట. ఊరు ఊరంతా వింతగా విచిత్రంగా చూస్తున్నారు. ఏది వచ్చినా ధనవంతులకే అని కూడా అంటున్నారు. రెండేండ్లు దొర్లిపోయాయి. అంతా క్రమంగా మరిచిపోయారు. మంచం పట్టిన సావిత్రమ్మ మెల్లగా పక్క ఇంటికి వెళ్ళి తలుపు తట్టింది. సీతమ్మ తలుపు తీస్తూ, ఆయనకి ఏమీ బాగాలేదమ్మా, మరీ ఎక్కువగా ఉంది ఆయాసం అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. సుధని ఒక్కసారి చూస్తానమ్మా. ఎందుకు? వద్దు, నేను చూడనివ్వను. మా రంగ ఎక్కడ ఉంది కాస్త చెబుతాడని ఇలా వచ్చానమ్మా. దాన్ని కళ్ళ చూస్తే గాని ఈ ప్రాణం పోయేటట్టుగా లేదు సీతమ్మ.
అయింది, ఇక చాలు తల్లి, ఇక ఆగడాలు దీనికి. పోని నీ కొడుకుని అడిగి చెప్పండమ్మా, రెండేండ్లైంది దాన్ని చూసి, ఎలా ఉంది? ఎందుకని ఇక్కడే ఉంటున్నాడు మీ సుధా? నా రంగా, నా తల్లి ఏమైందో చెప్పమ్మా. నా తల్లివి కదూ, నీ కాళ్ళు పట్టుకుంటానమ్మా, అడిగి చెప్పు. మా రంగా, మా రంగా అంటూ ఇక పైన మాటలు రాక ఆ శోకమూర్తి కన్నీళ్ల ధారలతో వెక్కి వెక్కి ఏడుస్తూ సీతమ్మ పాదాల మీద వాలింది. సీతమ్మకు మనసు కరిగింది, కోపం చల్లారింది. దిక్కులు చూస్తూ తెల్లబోతూ సావిత్రమ్మను లేవదీసి కూర్చోబెట్టి కళ్ళు తుడుచుకుంది. మీ రంగకు ఆడపిల్లట, సుఖంగానే ఉంది, భయపడకు. హా, ఆడపిల్ల ఎక్కడుంది మరి? మరి మీ సుధా? వాడి సంగతి నీకెందుకు, మీ రంగ బాగానే ఉందిట. ఏమిటి సీతమ్మ, దానికి ఏమైంది? ఆడపిల్లతో అది ఎక్కడ ఉంది చెప్పమ్మా. మీ సుధా దాన్ని అక్కడే వదిలి. ఇక చాలించు నీ ప్రశ్నలు. ఇప్పుడు మావాడికి నీ కూతురికి ఎలాంటి సంబంధమూ లేదు, తెలిసిందా? అది ఎటు ఊరేగిపోయిందో ఎవరికి తెలుసు? అయ్యో అదేమిటమ్మా, ఎటు పోయింది, ఎలా పోయిందమ్మా చెప్పవా? నేనే దాని దగ్గరకు పోతాను తల్లి, ఒక్కసారి చూసి మరీ చేస్తాను రంగా ఎటుపోయిందో. చాలే, ఇక నన్నేమీ అడగబోకు. ఎలా పోయిందో ఎక్కడికి పోయిందో మావాడికేం తెలుసు? సిగ్గులేక అడగడానికి వచ్చావా? అంత తల్లి పోలిక. అప్పుడే చెప్పాను వాడికి, వింటాడా? ఇప్పుడు వాడు అంటున్నాడు తల్లి పోలికేనని. ఆ, రంగని అన్నాడు అన్నాడు రంగా అంటూ అక్కడే నేల మీద ఒరిగింది సావిత్రమ్మ. సీతమ్మ భయపడిపోయింది. పలుకరించినా పలకని సావిత్రమ్మ కళ్ళు మూసింది. కళ్ళు మూసిన ఆ జీవిని ఇంకా నలుగురు నాలుగు అంటూ ఆఖరిసారిగా చూడవచ్చారు. కథా ప్రపంచంలోని శ్రోతలు కొమ్మూరి పద్మావతి దేవి గారు రాసిన రంగా కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.